శ్రీమతే రామానుజాయ నమః. తిరువరంగత్తముదనార్ వైభవం గురించి మరికొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగదాచార్యుడు, విశిష్టాద్వైత ప్రవర్తకుడు, శ్రీ వైష్ణవ జ్యోతి అయిన భగవద్ రామానుజుల వారి అసంఖ్యాక శిష్య బృందంలో శ్రీ తిరువరంగత్తముదనార్, శ్రీరంగామృతుడు అని తెలుగులో అంటారు, అతి ముఖ్యమైన శిష్యుడు రామానుజుల వారికి. ఈయనకు పెరియ కోయిల్ నంబి అని మరో సార్థక నామం ఉంది. పెరియ కోయిల్ అంటే శ్రీరంగ ఆలయం, నంబి అంటే పూర్ణుడు, శ్రీరంగం ఆలయానికి చెందిన పరిపూర్ణ జ్ఞానం కలవాడని అర్థము. ఈయన జన్మించినది శ్రీరంగ క్షేత్రానికి సమీపంలోని మూంగిల్ కుడి. ఆయన శ్రీరంగ ఆలయ ప్రధాన అర్చకుడుగా ఉంటూ పౌరోహిత్యం, పురాణ పఠనం ఇత్యాది ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. ఇలాంటి ముఖ్యమైన కార్యక్రమాలు తన ఆధ్వర్యంలో జరుగుతుండటం వల్ల కాబోలు అతనికి అహంకారం పెరిగింది. తత్కారణంగా అతని నిర్వహణలో అవకతవకలుండేవి. లంచగొండితనం వంటి అవినీతి కూడా అతనికి ఉండేది. దుర్వ్యసనాలకు సైతం లోనయ్యేవాడు. అంతేకాదు, అతని దురహంకారం చేత శ్రీమద్ రామానుజుల వారి భగవత్ కైంకర్యాది దైవిక కార్యాలకు ఆటంకాలు కల్పించేవాడు. ఆలయ కార్యక్రమాలు సక్రమంగా జరగటానికి, భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి రావటానికి, శ్రీ వైష్ణవ సాంప్రదాయం బహుళ ప్రచారం చెందటానికి, ప్రజాసేవా కార్యాలు నిర్విఘ్నంగా కొనసాగటానికి, మరిన్ని మంచి పనులు జరగటానికి అడ్డంకులు పెట్టి తిరువరంగత్తముదనార్ వంటి వ్యక్తులకు తగిన గుణపాఠం నేర్పి అట్టివారిని వైదొలగిస్తేనే కానీ ధర్మకార్యాలు నిరాటంకంగా చేయటానికి వీలు పడదని తలంచారు. విప్లవాత్మక భావాలు కలిగిన శ్రీమద్ రామానుజుల వారు అందుకే ఆచార్య దేవుడు ఓ వినూత్నమైన వ్యూహరచన గావించాడు పరమాత్మ.
తన ముఖ్య శిష్యుల్లో ఒకరైన కూరత్తాళ్వాను తన ప్రణాళికలో ప్రధాన పాత్ర వహించేటట్లు పథకం వేశారు రామానుజుల వారు. ఒకరోజు తిరువరంగత్తముదనార్ తల్లిగారి శ్రాద్ధం జరుగు వేళలో కూరత్తాళ్వాన్ను తిరువరంగత్తముదనార్ ఇంటికి వెళ్ళారు. ఆ చరమ క్రియల్లో ఒక ముఖ్యమైన భాగం ఒక బ్రాహ్మణునికి అన్న వస్త్రాదులను దానం చేయటం. ఆ దానం పుచ్చుకోవటానికి కూరత్తాళ్వాన్ను ముందుకు వచ్చారు. దానం స్వీకరించిన తరువాత తమకు అంతా తృప్తియేనా అని శ్రాద్ధకార్యం జరిపిన కర్త దానం తీసుకున్న వారిని అడగటం ఆనవాయితీ. తిరువరంగత్తముదనార్ కూరత్తాళ్వానును తమకు అంతా తృప్తియేనా అని అడుగగా తనకేమాత్రం తృప్తి కలుగలేదని ప్రత్యుత్తరమిచ్చారు కూరేసులు. అందుకు తమను తృప్తిపరచాలంటే నేనేం చేయాలని తిరువరంగత్తముదనార్ అడుగగా కూరత్తాళ్వాన్ను శ్రీరంగని కోవెల తాళాలు ఇస్తే గాని తనకు ఏమాత్రం తృప్తి కలగడానికి అవకాశమంటూ ఉండబోదని తెలిపారు. ఇక చేసేది లేక శ్రీరంగం కోవెల తాళాల్ని తిరువరంగత్తముదనార్ కూరేసుల వారికి అప్పగించారు. అంటే ఆలయ నిర్వహణ బాధ్యతలు కూరత్తాళ్వానును ఒప్పచెప్పినట్లే. ఆలయ నిర్వహణ బాధ్యతలు శ్రీ రామానుజుల వారే చేపట్టడానికి ఇలా కూరత్తాళ్వాన్ను తన వంతు సహాయం అందించారు రామానుజుల వారికి. క్రమేణా తిరువరంగత్తముదనార్లో ఓ మహత్తైన పరివర్తన ఏర్పడింది. తాను ఇదివరకు చేసిన తప్పులను సరిదిద్దుకొని శ్రీ రామానుజుల వారిని తన మార్గదర్శిగా, తన ఆచార్యునిగా, తన శ్రేయోభిలాషిగా గుర్తించి తిరువరంగత్తముదనార్ ఆయన ప్రధాన శిష్యుల్లో ఒకరై ఎదిగారు. తిరువరంగత్తముదనార్లో ఇదివరకు నిద్రాణమయ్యుండిన శాస్త్ర పరిజ్ఞానం, కవితా ప్రావీణ్యం, సత్ప్రవర్తన పెల్లుబికి వచ్చి శ్రీరామానుజుల వారిని కీర్తిస్తూ ఈ శ్రీరామానుజనూత్తందాది ప్రబంధం సాయించగలిగారు.
ఈ అసామాన్యమైన పాసురాలను నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక భాగంగా చేర్చాలని శ్రీరంగేశ్వరుడు ఆదేశించాడు. అందుకే ఈ ప్రపన్న గాయత్రి ప్రబంధం నాలాయిర దివ్య ప్రబంధంలో ఒక భాగమైంది. తిరువరంగత్తముదనార్లోని కవితా పటిమను, భక్తిని శ్రీరంగనాథస్వామియు భగవద్రామానుజుల వారును బయటకు తెచ్చినందువల్లనే ఇట్టి అపూర్వ ప్రబంధం మనకు లభించింది. తిరువరంగత్తముదనార్ వంటి నిస్వార్థపరుల సేవయే శ్రీ వైష్ణవ సాంప్రదాయం మరింత బలం చేకూర్చుకొని ఓ మహావృక్షమై మనకందరికీ ఈనాటిదాకా మనశ్శాంతి అనే చల్లని నీడనిస్తోంది. దీనికంతటికీ మూలపురుషుడు అందరికీ ప్రోత్సాహమిచ్చిన శ్రీ రామానుజుల వారే. ఆ మహనీయుని ప్రార్థిస్తూ మన జీవితాన్ని ధన్యం చేసుకుందాముగాక.